హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, నచ్చితే కనుక షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈరోజు వచ్చేసి హ్యాపీ సౌండ్ తగ్గిపో, మా పాప హాయ్ చెప్పిద్దంట చూడండి. అంటే ఇప్పటి వరకు కరెంట్ లేదనమాట, ఇప్పుడే వచ్చింది, అందుకే అందరం జిడ్డు జిడ్డు ఉన్నాం. ఈ ఒక స్నానం చేయించాలండి, ఇప్పుడే చేపిగానే పోయింది, ఇప్పుడే వచ్చింది. అయితే ఈరోజు ఒక టాపిక్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. ఏంటిదంటే నాది మెంబర్షిప్ జాయిన్ అనే బటన్ అయితే ఆన్ అయిపోయిందండి. ఎవరైనా మాట్లాడాలి, చాట్ చేయాలి అని అనుకుంటే కంపల్సరీగా నా మెంబర్షిప్లో జాయిన్ అయిపోండి. అది అసలు ఎప్పుడో ఆన్ చేసుకోవాల్సింది, కాకపోతే నాకు సెట్టింగ్స్ అనేవి తెలియక అన్నయ్య దగ్గరికి వెళ్తే అన్నయ్య కొంచెం బిజీగా ఉండి చేయలేకపోయాడు అనమాట. అందుకే ఇంకా ఎందుకు ఒకరిని బతిలాడడం ఊకే అని నేను నాకే ఒక 4-5 రోజులు చూసాను అనమాట ఆ వీడియో. ఎలా ఏంది మళ్ళీ మిస్టేక్స్ జరిగితే మాత్రం మళ్ళీ బాగోదు కదా, అందుకని నాకే నేను చేసుకునేసరికి లేట్ అయిపోయింది. సో మొత్తానికైతే మెంబర్షిప్ అనే బటన్ అయితే ఎనేబుల్ అయిందనమాట నాకు. కాబట్టి ఎవరైనా మెంబర్షిప్లో జాయిన్ అవ్వాలనుకుంటే కంపల్సరీగా జాయిన్ కండి. మీ డౌట్స్ అన్నీ నేను క్లియర్ చేస్తాను. ప్లస్ అంటే నేను చిన్న బాబు గురించి చెప్పా కదా చనిపోయాడని, ఆ విషయంలో చాలామంది నాకు మీతో మాట్లాడాలి మాట్లాడాలన్నారన్నమాట. ఒకవేళ ఎవరైనా ఈ వీడియో కనుక చూసి ఆ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, ఇప్పుడైతే నాకు ఆప్షన్ అనేబుల్ అయిందను కాబట్టి కంపల్సరీగా నా ఫోన్ నెంబర్ అనేది ఇస్తాను, మీరు నాతో మాట్లాడొచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా క్లియర్ చేసుకోవచ్చు. ప్లస్ ఛానల్ ఎలా సక్సెస్ చేయాలి అనేది నాకంటూ తెలియదు, కాకపోతే నాకు తెలిసినవే నేను ఎలా సక్సెస్ చేసుకున్నాను నేను తెలిసినవి నేను చెప్తా అనమాట. నా నుంచి కొన్ని టిప్స్ అనేది అనుకోవచ్చు, అలా అనమాట. అదే చెప్దాని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, కానీ రోజు టైం ఉండట్లేదు నాకంటే. ఇంకా పనులన్నీ చేసుకునేసరికి డైలీ వ్లాగ్ ఒకటి తీసేసరికి లేట్ అయిపోతుంది. దీని గురించి ప్రత్యేకించి చేయాలి అనుకున్నా కాబట్టి ఈ వీడియో చేస్తున్నా. సో ఫ్రెండ్స్ ఎవరైనా నచ్చితే కనుక మెంబర్షిప్లో జాయిన్ కండి కంపల్సరిగా. మీకు అనేది కొన్ని కొన్ని స్పెషల్ ఆఫర్స్ కూడా ఉంటాయి నా తరపున. అవన్నీ ఒకసారి చదివి చెక్ చేసుకొని ఆ మెంబర్షిప్లో అనేది జాయిన్ అయితే మీకు చాలా చాలా ఆప్షన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి అన్నమాట మెంబర్షిప్లో. దాంట్లో బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయి. అవన్నీ జాయిన్ అయ్యాక వాళ్ళతో స్పెషల్గా చెప్తా అనమాట. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఏ కింద పడుతున్నారు చూడు, నేను ఏడ చెప్తూనే ఉన్నా వీళ్ళు ఆటలు ఆడుకుంటున్నారు. అడుగు పో పో పో. అసలు వీడియో కూడా తీసుకొని ఇంతే చేస్తుంటారు రోజు. సో ఫ్రెండ్స్ అదే అనమాట. ఖచ్చితంగా జాయిన్ అయిపోండి ఫ్రెండ్స్. నేను ఎందుకంటే నేను నా ఛానల్ గురించి చాలా చాలా కష్టపడి ఇప్పటి వరకు కూడా నేను సక్సెస్ చేసుకున్నా.
హలో, ఈ బాబుకి డబ్బులు ఇవ్వాలి.
ఇంకొంచెం అయితే అది 100% సక్సెస్ఫుల్ అయిద్ది అనమాట. యాప్ కింద పడిద్ది
హలో, హ్యాపీ.
అలా అనమాట.
అదనమాట ఫ్రెండ్స్. అందుకే చెప్తున్నా, ఎవరైనా చెప్పాలి అనుకుంటే, మెంబర్షిప్లో జాయిన్ కావాలి అనుకుంటే జాయిన్ అయిపోయండి. మా పాప కూడా మాట్లాడింది, మీరు మెంబర్షిప్లో జాయిన్ అయిపోతే. మా పాప కూడా చాట్ చేసింది అనమాట. ఆమె కూడా యూట్యూబ్ అనేది అలవాటు అయిపోయింది, అందుకనే చెప్తున్నా. సో ఈరోజు వీడియో వచ్చిందే ఫ్రెండ్స్. ఈరోజు అసలు ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలే, అందుకని ఇది ఫస్ట్ ఫస్ట్ చేస్తున్నాను అనమాట. అందులో ఒకటి మెంబర్షిప్ గురించి ఏం చెప్తాం, జాయిన్ కావనే చెప్తాం. దాంట్లో జాయిన్ అయ్యాక మిగతా విషయాలన్నీ అనమాట, అన్నీ చెప్పకూడదు అలా అని. అందుకే ఫ్రెండ్స్ కంపల్సరీగా ఏమైనా జాయిన్ కావాలనుకుంటే నా ఛానల్ని చెక్ చేసేయండి, చూసేయండి, జాయిన్ కాండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకుండా కంపల్సరీగా లైక్ అయితే వేయండి. ఒకవేళ మీకు యూజ్ కాకపోయినా వేరే వాళ్ళకైనా యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. అందుకే సరేనా, బాయ్ బాయ్.